V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
How to kill old lady అని యూట్యూబ్లో సెర్చ్ చేసింది. కూతురు నానమ్మతో దొంగ పోలీస్ ఆట ఆడించింది. అంతే, ఆ అత్త కుర్చీలో కూర్చుంటుండగానే తన కళ్ళకు గంతలు కట్టి కాళ్ళు చేతులు కట్టేసింది. ఆ తర్వాత ముందు రోజు తన ప్లాన్ ప్రకారం తెచ్చుకున్నటువంటి పెట్రోల్ బంకుకు వెళ్ళి 100 రూపాయలు పెట్రోల్ తెచ్చింది. ఆ పెట్రోల్ని అత్తపై పోసేసింది. ఆ తర్వాత వెలుగుతున్న ఒత్తును ఆమె పైకి విసిరేసి హత్య చేయాలనుకుంది. అయితే ఇదంతా తెలియలేని వారందరూ ప్రమాదం అనుకున్నారు. మంటల్లో పెద్దావిడ కాలిపోతోంది అని పోలీసులకు సమాచారం ఇచ్చారు. అయితే సీన్లోనికి ఎంటర్ అయిన తర్వాత పోలీసులకు చాలా అనుమానాలు వచ్చాయి. ఒకవేళ ఫైర్ అయితే ఇల్లంతా తగలబడాలి, లేదంటే ప్రమాదం ఎలా జరిగిందో కారణం కూడా తెలుస్తోంది. గ్యాస్ సిలిండర్ పేలిందా లేకపోతే ఇంకేదైనా జరిగిందా, పూజ గదిలోని ఏమైనా మంటలు చెలరేగాయా అని. బట్ కూర్చున్నామె కుర్చీలో ఉంటుండగానే ఆమె తగలబడిందేంటి అని పోలీసులకు అనుమానం వచ్చి ఈ కేసుని అనుమానాస్పద మృతిగానే ఫైల్ చేశారు. ఆ తర్వాత ఇన్వెస్టిగేషన్ను మొదలుపెట్టారు. ఇంతలోనే కోడలు జయంతి లలితాదేవి నేరుగా పెందుర్తి పోలీస్ స్టేషన్కు వెళ్ళి లొంగిపోయింది. నేనే తన అత్తను హత్య చేశాను అని ఒప్పేసుకుంది. ఇంతకీ ఏం జరిగింది? అత్తను ఇంత దారుణంగా భయంకరంగా స్కెచ్ వేసి మరీ చంపటానికి కారణమేంటి? యూట్యూబ్లో సెర్చ్ కొట్టి ఎలా తప్పించుకోవాలో తెలుసుకుని ఎలా పోలీసులను తప్పుదోవ పట్టించాలో కూడా ఐడియా వేసినటువంటి ఈ కోడలు ఎందుకు ఇంతలా తెగించింది అంటే, ఆ అత్త తరచుగా పెళ్ళైన దగ్గర నుంచి తన్ను వేధిస్తుందని, సూటిపోటి మాటలు అంటుందని, ఎంత ఇల్లును నీట్గా ఉంచుకున్నా నీకు శుభ్రం లేదు, నువ్వు సరిగ్గా ఉండవు అంటూ తిడుతుందని, రాను రాను బయటకు వెళ్ళినా కూడా ఎక్కడికి వెళ్ళావు ఇలా అనేక ప్రశ్నలతో వేధించడమే కాకుండా తరచుగా ఆమె నుంచి గత కొన్నేళ్లుగా వేధింపులు భరిస్తూనే ఉన్నప్పటికీ ఈ మధ్య ఎక్కువ అవడం వల్ల ఆమెను అడ్డు తొలగించుకోవటానికి ఈ ప్లాన్ వేశానని మొత్తం ఏం జరిగిందో పోలీసుల ముందు చెప్పుకొచ్చింది. అయితే అంతకుముందే ఈ మృతురాలు కొడుకు, నిందితురాలు భర్త అయినటువంటి అతను నేరుగా పోలీసుల దగ్గరికి వెళ్ళి, ఇలా నా అమ్మగారికి నా భార్యకి మధ్య తరచుగా గొడవలు జరుగుతున్నాయి సార్, గట్టిగా నిలదీసేటప్పటికి ఒప్పుకుంది, తనే హత్య చేశానని, ఇలా జరిగింది అంటూ మొత్తం డీటెయిల్గా వివరించేటప్పటికి పోలీసులు కూడా ఒక విధంగా షాక్ అయిపోయారు. అసలు ఏం జరిగింది? విశాఖ పెందుర్తి వేపగుంటలోని అప్పన్న కాలనీలో శ్రీవర్షిణి హోమ్స్లో ఈ ఫ్యామిలీ అయితే ఉంటున్నారు. ఒక్కసారిగా అగ్ని మంటలు, అంటే అగ్నికేలల్లో ఆ పెద్దామె 63 సంవత్సరాల జయంతి కనక మహాలక్ష్మి చిక్కుకున్నారు అంటూ పోలీసులకైతే ఫోన్ వచ్చింది. ఆ ఫోన్, ఆ ఇన్ఫర్మేషన్ కూడా కోడలే లలితాదేవినే ఇచ్చిందట. అక్కడికి సీన్లోనికి వెళ్ళేటప్పటికి అనేక రకాల అనుమానాలు వ్యక్తమయ్యాయి. ఇంకొక వైపు దొంగ పోలీస్ ఆట అంటే నానమ్మతో ఆడుకుంటున్నాను అనుకుంది ఆ చిన్నారి 8 ఏళ్ల పాప. అంతలోనే ఆమె కాలిపోతూ ఉన్న దాన్ని గ్రహించకుండానే ఆమెను ముట్టేసుకుంటూ ఇలా వెళ్ళి పట్టుకునేటప్పటికి ఆ 8 ఏళ్ల పాపకు కూడా గాయాలయ్యాయి. ఇమీడియట్గా ఆమెను వెంకోజీపాలెంలోని మెడికవర్ హాస్పిటల్కి ఆ చిన్నారిని తరలించి ట్రీట్మెంట్ అందించారు. ఇప్పుడు అసలు ఈ కోడలు ఎలా స్కెచ్ వేసింది, ఆమె బయటకు వెళ్ళి పెట్రోల్ ఎక్కడ కొనుగోలు చేసింది, డీటెయిల్గా ఒకసారి తెలుసుకుందాం. ఎందుకంటే ఇంత భయంకరంగా ఉన్నారేంటి కొంతమంది అనిపిస్తోంది. అమ్మ తర్వాత పెళ్ళైన తర్వాత మళ్ళీ అత్తింటికి వెళ్తే అత్త కూడా మనల్ని అమ్మలా చూసుకుంటే బాగుంటుంది అని కోరుకునే కోడళ్ళు ఉన్నారు. అలానే వచ్చే కోడలు కూతుర్లాగా నన్ను చూసుకుంటే ఇంకంతకన్నా అదృష్టం ఏముంది అని అనుకునే అత్తలు ఉన్నారు. కానీ అత్తా కోడళ్ళ మధ్య వ్యవహారం అనేది మనం సినిమాల్లో, సీరియల్స్లో చూసాం. రియల్ లైఫ్లో కూడా ఇద్దరికి అసలు ఎక్కడ కూడా సెట్ కానటువంటి పరిస్థితి. ఎక్కడో కొంతమంది మాత్రం అబ్బా ఎంత బాగా ఉన్నారు ఈ అత్త కోడళ్ళు, చూస్తేనే చాలా ముచ్చటేస్తుంది అనిపించేలాగా ఉంటారు కొంతమంది. చాలా ఆదర్శంగా, ఇన్స్పిరేషన్గా కూడా ఉంటారు. బట్ ఇక్కడ ఈ అత్త కోడళ్ళ మధ్య ఆ వివాదం ఏ స్థాయికి వెళ్ళిందంటే ఆ కోడలే ఒక పథకం ప్రకారం అత్తను హత్య చేసి అడ్డు తొలగించేదాకా వెళ్ళింది. ఒకసారి డీటెయిల్గా చూద్దాం. అప్పన్నపాలెంలోని వర్షిణి హోమ్ అపార్ట్మెంట్స్లో మొత్తం ఈ ఫ్యామిలీ ఎంతమంది ఉంటున్నారంటే, అతను పౌరోహిత్యం చేసుకుంటారు. తన ఇంట్లో భార్య లలితాదేవి, ఆమె వయసు 30 ఏళ్ళు, ఈశ్వర్ చంద్ర 10 ఇయర్స్, అలానే కూతురు శ్రీనయన, ఆ పాపకి 8 ఇయర్స్, అమ్మ జయంతి కనకమహాలక్ష్మి, ఆమెకి 63 సంవత్సరాలు, అలాగే అత్తగారు ఆకిళ్ళ ఛాయాదేవి, ఆమె వయసు 50 ఏళ్ళు, మేనల్లుడు సంగీసపు శరత్ 18 సంవత్సరాలు. వీరందరూ కూడా శ్రీ వర్షిణి హోమ్స్లో ఉంటున్నారు ఒకే ఇంట్లో. అయితే తన తల్లి జయంతి కనకమహాలక్ష్మి, ఆమెకి తన భార్య అయినటువంటి లలితకు పెళ్ళైనప్పటి నుంచి కూడా పడటం లేదంట. సూటిపోటి మాటలతో వేధిస్తుందనే కోపంతో ఈ నెల 7వ తేదీన ఉదయం 8:45 సమయంలో కోపంతో ఏం చేసిందంటే పెట్రోల్ పోసి కాల్చి చంపేసిందని, ఆ విధంగానే కేసు ఫైల్ చేసి తగిన చర్యలు తీసుకోవాలని కంప్లైనర్ కంప్లైంట్ ఇచ్చారు పోలీసులకు. ఈ నేపథ్యంలోనే ఆ ఫిర్యాదుదారుని ఇచ్చినటువంటి కంప్లైంట్ని బేస్ చేసుకుని పెందుర్తి పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ అయింది. ఇన్స్పెక్టర్ కేవి సతీష్ కుమార్ గారు ఈ కేసునైతే నమోదు చేసి దర్యాప్తు కొనసాగించారు. దర్యాప్తులో విస్తుపోయే నిజాలు బయటకొచ్చాయి. నిందితురాలు అంటే కోడలు జయంతి లలితాదేవి తను ఏం చేసిందంటే తనంతట తానే పెందుర్తి పోలీస్ స్టేషన్కు వచ్చి అదే రోజున నేరాన్ని అంగీకరించింది.
పెళ్ళైనప్పటి నుండి అత్తగారు తన భర్తతో తన ఇంట్లో ఏ పని చేయట్లేదని, ఇల్లు శుభ్రంగా ఉంచటం లేదని, నేను ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక సూటిపోటి మాటలు అంటూనే నన్ను బాధించేది. ఆ విషయాలు ఎవ్వరికీ చెప్పుకోలేకపోయాను. మనసులోనే చాలా బాధపడి ఏడ్చుకునేదాన్ని. అయితే ఈ మధ్య ఆమె వేధింపులు మరింత ఎక్కువైపోయాయి. దీంతో ఆమెను ఎలాగైనా అడ్డు తొలగించుకోవాలని ఈ మర్డర్కి ప్లాన్ చేశాను, హత్య చేశాను అంటూ ఆమె చెప్పుకొచ్చింది. దానికోసం ఎలా ప్లాన్ చేసిందంటే, ఇంట్లోనే ఆమెపై పెట్రోల్ పోసి ప్రమాదం జరిగినట్టు చంపేద్దామని నిర్ణయించుకున్నాను. ఆ ప్లాన్ ప్రకారమే 6వ తేదీన సాయంత్రం 7 గంటల టైంలో బండిలోని పెట్రోల్ కావాలని చెప్పి అక్కడే స్థానికంగా ఉన్న గోశాల జంక్షన్ వద్ద ఉన్న పెట్రోల్ బంక్ దగ్గరికి వెళ్ళి 100 రూపాయలు ఇచ్చి ప్లాస్టిక్ బిస్లరీ బాటిల్లో పెట్రోల్ వేసుకొని వచ్చింది ఈమె. ఆ తర్వాత నెక్స్ట్ డే అంటే 7వ తేదీన ఉదయం భర్త అయినటువంటి సుబ్రహ్మణ్యం, మేనల్లుడు శరత్ కలిసి పని మీద ఏదో బయటకు వెళ్ళారు. ఇంటి నుంచి బయటకు వెళ్ళిన తర్వాత పాప చేత దొంగ పోలీస్ ఆట మీ నాన్నమ్మతో ఆడుకో అని చెప్పి వారు ఆడుకున్నప్పుడు ఆ ఆటలో భాగంగానే, ఇది మీ అత్తయ్య గారు మీ కళ్ళకి గంతలు కడుతున్నానండి, పాపతో మీరు దొంగ పోలీస్ ఆట ఆడుతున్నారు కదా అంటే పాపం ఆ అత్త నమ్మేసింది. ఆమె కళ్ళకు చున్నీతో గంతలు కట్టింది. తర్వాత కుర్చీలో కూర్చోబెట్టి రెండు చేతులు కుర్చీకి ఇరువైపులా నైలాన్ తాడు తీసుకొచ్చి కట్టేసింది. ఆ తర్వాత ముందు రోజు తీసుకొచ్చినటువంటి పెట్రోల్ ఏదైతే ఉందో ఆ పెట్రోల్ని అత్తపై పోసేసి పక్కనే వెలుగుతున్నటువంటి దీపం ఒత్తు తీసి ఆమెపైకి విసిరేసింది. అంతే, పాపం ఆ మంటల్లో ఆమె చిక్కుకుపోయింది. అదే సమయంలో పాప పాపం చూసుకోకుండా ఆ నానమ్మ దగ్గరికి వెళ్ళిపోయేటప్పటికి పాప కూడా సడన్గా వచ్చేటప్పటికి ఆ పాపకి గాయాలయ్యాయి. ఆ తర్వాత పెద్దగా కేకలు వేశాను. అందరూ రాగానే ఆ టీవీ వైర్ల నుండి ఏవో మంటలు వచ్చాయండి, అవి అంటుకుని అత్తగారు మంటలు చిక్కుకుపోయారని అందరినీ నమ్మించానని చెప్తోంది. ఆ తర్వాత చుట్టుపక్కల వారు కూడా వచ్చి మంటలు ఆర్పే ప్రయత్నం చేశారు. అయితే ఆమె కాలిన గాయాలతో చనిపోయింది. ఆ గాయపడినటువంటి పాపను వెంటనే మెడికవర్ హాస్పిటల్కి తీసుకెళ్లి జాయిన్ చేశానని మొత్తం ఈ మర్డర్కి సంబంధించి ప్లాన్ అంతా కూడా వివరిస్తూ ఆమె పోలీసుల ముందు సరెండర్ అయింది. ఆమెను అరెస్ట్ చేసి పోలీసులు అయితే రిమాండ్కు తరలించారు. చాలా బాధాకరమైన విషయం, విషాదకర ఘటన. ఒక్కసారిగా ఆమె ఒక వృద్ధురాలు అత్త అనుమానాస్పద మృతి కేసు వెనకాతల ఇన్ని ట్విస్ట్లు, ఇన్ని విస్తుపోయే నిజాలు బయటకు వచ్చాయి. ఒక రకంగా చెప్పాలి అంటే అత్త కోడల మధ్య చిన్న చిన్న గొడవలు ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో నడుస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఆ కొడుకు ప్రేమను ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేస్తుంది తల్లి. అయితే వేరే ఇంటి నుంచి పుట్టింటిలో ఎంత ప్రేమగా పెరిగానో అదే ప్రేమను భర్త నుంచి ఎక్స్పెక్ట్ చేయడం, అలానే అత్త మామలు కూడా నన్ను బాగా చూసుకోవాలి, మహారాణిలా చూసుకోవాలి, ఆ ఎక్స్పెక్టేషన్స్తో పెళ్ళైన తర్వాత కోడళ్ళు కూడా ఉంటారు. కానీ ఇక్కడ ఏంటంటే అందరి మధ్య ఒక అండర్స్టాండింగ్ లేకపోవడం, అయ్యో నా భర్త మా అత్త మాటలే వింటున్నాడు, ఇంకా అమ్మ కొడుకులానే ఉంటున్నాడు అని ఈమె అనుకోవడం, లేకపోతే అమ్మో పెళ్ళైన తర్వాత నా కొడుకు మారిపోయాడు, ఇంకా కోడల వెనకాతలే తిరుగుతున్నాడు, మమ్మల్ని వదిలేశాడు అని ఈ పెద్దవాళ్ళు అనుకోవడం. ఇది తరచుగా మనం చూస్తున్నప్పటికీ కూడా ఇంత ద్వేషాలు పెంచుకుని ఆ తర్వాత అది కాస్త చంపే వరకు వెళ్ళటం అనేది మాత్రం చాలా బాధాకరమైన విషయం. ఒక రకంగా చెప్పాలంటే ఆ వ్యక్తి ఎవరైతే ఈ కంప్లైనర్ ఉన్నారో, ఆ నిందితురాలు భర్త, మృతురాలి కొడుకు పౌరోహిత్యం చేసుకుంటారు. అంటే కుటుంబం ఎంత సెన్సిటివ్ ఫ్యామిలీ కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు చాలా ఏదైనా ఇంట్లో జరిగినా కూడా బయటికి ఎవరికి తెలియకూడదు అనే గుట్టుగా వాళ్ళ కాపురాలు కొనసాగించే పరిస్థితి ఉంటుంది. వచ్చిన దాంతోనే ఇంటిని నడిపించుకునే పరిస్థితులు కూడా ఉంటాయి. కానీ ఇక్కడ ఆయన చూడొచ్చు, ఇటు ఆ తల్లి దూరం అయిపోయిందని బాధపడాలా, తన భార్య ఇలా ఒక హత్య చేసి తన తల్లిని హత్య చేసి జైలు పాలైందని బాధపడాలా? ఇప్పుడు ఇద్దరు పిల్లలు, 10 ఏళ్ల బాబు, 8 ఏళ్ల పాప, ఆ పాపను పట్టుకొని ఆయన ఏం చేయాలి? ఒక రకంగా ఆలోచిస్తే గనక తీసుకుంటున్నటువంటి తప్పుడు నిర్ణయాలు తర్వాత ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తాయి, కుటుంబ వ్యవస్థని ఎంత చిన్నభిన్నం చేస్తాయనే విషయం కూడా బుర్రలోనికి ఎక్కించుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఈమె ఏదైతే how to kill old lady అని సెర్చ్ కొట్టిందో యూట్యూబ్లో, మరి హ్యాపీ ఫ్యామిలీస్ గురించి అసలు అత్తతో ఎలా మంచి చేసుకోవాలి, భర్తతో ఎలా ఉండాలి, ఏం ఇప్పటికే అందరూ చెప్తూ ఉన్నప్పుడు మీరు వినిపించుకోలేనప్పుడు అవి కూడా సెర్చ్ చేసి తెలుసుకోవచ్చు కదా. ఎందుకంటే చాలామంది ఇప్పుడు ఫ్యామిలీ కౌన్సిలర్లు కూడా చాలా టిప్స్ చెప్తా ఉన్నారు. సో మీ హస్బెండ్తో ఇలా ఉండండి, మీకు టైం సెట్ కాకపోతే, ఇద్దరికి మధ్య ఒక కోఆర్డినేషన్ లేకపోతే మీరు ఇలా ప్లాన్ చేసుకోవచ్చు, అత్తని ఇలా మంచి చేసుకోవచ్చు, అత్తతో ఇలా ఉండండి, అలాగే కోడళ్ళతో మీరు ఇలా ఉంటే మిమ్మల్ని అమ్మగా ట్రీట్ చేస్తారు అంటూ ఎవరికి ఇవ్వాల్సిన కౌన్సిలింగ్లు వాళ్ళకి ఇస్తున్నారు. చాలా ఇన్ఫర్మేటిక్ వీడియోస్ కూడా ఉన్నాయి, అవి కొట్టి ఎలా ఉండాలో తెలుసుకోవచ్చు కదా. అంతేగాని ఎలా చంపాలి, ఎలా తప్పించుకోవాలి అని యూట్యూబ్లో సెర్చ్ కొట్టి ఆమె 30 ఏళ్ల వయసులో ఇంత క్రూరత్వమైన ఆలోచనకు వెళ్ళిందంటే అఫ్కోర్స్ చాలామంది ఆమెను సమర్థించే వాళ్ళు ఉండొచ్చేమో, అత్త వేధింపులు ఎంతలా లేకపోతే ఆమె ఇంతలాగా ఆలోచన చేస్తుందని. చంపేయడమే పరిష్కారం అయితే ఈ పాటికి ఎన్నో చావులు చూడాల్సి వచ్చే పరిస్థితులు ఉండేవి. ఎందుకంటే భార్యాభర్తల మధ్య విభేదాలు ఉంటాయి, అలానే పిల్లలు తల్లుల మధ్య కూడా, తల్లిదండ్రుల మధ్య కూడా విభేదాలు నడుస్తున్నాయి, ఘర్షణలు నడుస్తున్నాయి, అవి కొనివ్వలేదని, ఇవి కొనివ్వలేదని. ఒకటేంటంటే మెయిన్గా ఫైనాన్షియల్ మ్యాటర్స్, రెండు వివాహేతర సంబంధాలు. ఇవి కాకుండా ఈ మధ్య కాలంలో ఈ అత్త కోడలు లేకపోతే తోటి కోడల మధ్య ఒక సఖ్యత లేకపోవడం, ఇలాంటివి వల్ల కూడా హత్యలు జరగడం అనేది ఇంకాస్త బాధాకరమైన విషయం అనే చెప్పాలి. ఇక్కడ ఇంకా నీకు నచ్చకపోతే అత్తకి దూరం అయిపోవడమో, ఏంటి ఈమెతో నేను ఉండలేనని వేరే నిర్ణయం తీసుకుంటే అక్కడ ప్రాణాలతో ఉండే అవకాశం ఉంటుంది. అంతేగాని ఇలా మర్డర్ ప్లాన్ చేసి ఈమెమో రిమాండ్కి వెళ్ళి పూర్తిగా జైలు జీవితాన్ని అనుభవించడం, ఇక్కడ పిల్లల పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో అసలు అర్థమవుతోందా ఎవరికైనా? ఇంత దారుణాతి దారుణం ఒక్కసారి ఆలోచిస్తే గనుక ఇద్దరు చూడటానికి చాలా సెన్సిటివ్గా ఉన్నటువంటి వ్యక్తులే, కానీ మాట్లాడుకుంటే పరిష్కారం దొరికేటటువంటి సమస్యలే. కానీ అంతకు మించి మర్డర్ ప్లాన్స్కి వెళ్ళిపోతూ ఉండడం అనేది అసలు చాలా భయంకరం. అంటే క్రూర మృగాల కన్నా కొంతమంది మనుషులు ఇంత భయంకరంగా మారిపోతూ ఉండటం మాత్రం సొసైటీకి కూడా చాలా ప్రమాదమే. ఇలాంటి ఘటనలను చూసి ఏం నేర్చుకోవాలి మిగతా వాళ్ళు అనేదే ఇప్పుడు పెద్ద ప్రశ్న. అలా అని చెప్పకుండా ఉండలేం. మీడియాలో ఈ కథనాలు, పోలీసుల ఇన్వెస్టిగేషన్ ఏ కోణంలో జరిగింది, వాళ్ళ బ్రిలియంట్ ఇన్వెస్టిగేషన్ కూడా మనం తెలుసుకోవాల్సిన పరిస్థితి ఉంది. మిగతా వాళ్ళు అలర్ట్ అవుతారు అనే పరిస్థితిలోనే ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఇంత డీటెయిల్గా ఇవ్వడం జరుగుతుంది. కానీ బట్ ఇవి ఏవి చర్చించుకోవాల్సిన అంశాలు కానే కావు. కానీ మన మధ్య ఉంటున్నారు, మనల్ని చంపడానికి ప్లాన్ చేస్తున్నారు అంటే వినడానికి ఎంత భయమేస్తుందో కదా. నిజంగానే ఎక్కడో ఇలాంటి ఘటనలు జరిగినప్పటికీ కూడా ఒక రకమైన అభద్రతా భావం మనలో పెరగటానికి కూడా ఇలాంటి నేర ఘటనలు అవకాశంగా మారుతాయి అంటంలో ఎలాంటి డౌట్ లేదు. But be careful. ఒక్కసారి అనాలోచితమైన నిర్ణయాలు, తప్పుడు నిర్ణయాలు, క్షణికావేశంలో కోపంతో కక్షలు పెంచుకొని తీసుకుంటున్న మీ నిర్ణయాలు ఆ తర్వాత మీ జీవితాన్ని, మీ కుటుంబాన్ని, మీ పిల్లల జీవితాన్ని ఎలా ఇబ్బంది పాలు చేస్తాయో ఒక్కసారి ఆలోచించుకోండి. మరి ఈ అత్త కోడళ్ళ కథ చూసారు కదా, ఇది కథ కాదు, రియల్ అవ్వటం చాలా బాధాకరమైన ఘటన. ఇలాంటివి సీరియల్స్లో ఏదో క్యారెక్టర్ని క్రియేట్ చేసి చెప్పినప్పుడే చూడటానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. బట్ నిజ జీవితంలో కూడా ఇలాంటి పరిస్థితులు ఉన్నాయంటే చాలా బాధాకరం.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.